హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు బీరకాయ egg curry ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇక్కడ నేను బీరకాయలో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయని మనం ఇలా మిక్సీకి పట్టుకుంటే సరిపోతుంది. బీరకాయ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బీరకాయని అంతా వేసుకొని ఇలా మిక్సీకి పట్టుకోవాలి. జస్ట్ మిక్సీకి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నేను స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపటలాడాక ఇక్కడ నేను ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక రెండు కట్ చేసి యాడ్ చేసుకున్నాను నేను. ఇక్కడ నేను కారం కూడా వేస్తాను కాబట్టి పచ్చిమిర్చి రెండు సరిపోతాయి. ఆనియన్ పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది మూత పెట్టుకొని. ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. పసుపు ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేశాక మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం మిక్సీకి పట్టుకున్న బీరకాయను కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, మీరు చూసి వేసుకోండి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఒక స్పూను. కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేశాను. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే బీరకాయ నచ్చని వాళ్ళు కూడా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. బీరకాయలోని పచ్చివాసన అంతా పోయేంతవరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా తీసి నేను మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉన్నాను, ఎందుకంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. మనం మిక్సీకి పట్టి చేసాం కదా బీరకాయని, అందుకని అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి నేను ఒక ఫైవ్ మినిట్స్ దాకా కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి మొత్తం ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎగ్ యాడ్ చేశాను. ఎగ్స్ ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్కటిగా ఎగ్ వేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత తీసి తిప్పి వేసుకోవాలి.
ఇలా అనుకొని వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచేసుకోండి. బీరకాయని మనం ముక్కల్లా కట్ చేసి కర్రీ చేస్తే కొన్నిసార్లు పిల్లలు తినరు, అది అయిష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. ఫైనల్ టచ్ లాగా ఇక్కడ నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసుకొని కొత్తిమీర మగ్గాక ఇంకా తీసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అన్నంలో ఇలా పెట్టుకొని తిన్నారంటే ఇంకా అస్సలు వదలరు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇదే ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.